హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి చీరాల నుంచి సిద్ధు తమ్ముడు అయితే కొరియర్ పంపించారండి. డైరెక్ట్ ఫ్లిప్‌కార్ట్ నుంచి పంపించారు. నేనైతే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఏటన్నది అయితే తెలియదు కదా మాకు ఇంతవరకు. వావ్, డ్రెస్సులు అనుకుంటా. డ్రెస్సులు అయితే పంపించారు. Thank you so much Siddhu తమ్ముడు. డ్రెస్సులు బాగున్నాయి. మొత్తం అయితే ఆరు వచ్చాయి. చాలా బాగున్నాయి తమ్ముడు, thank you. తమ్ముడు, ఈ కొన్ని డ్రెస్సులు అయితే నేను అమ్మాయిలకి పంచుతాను. తమ్ముడు, ఈ పాపకు ఒకటి ఇస్తున్నాను. ఈ పాప కూడా కాలేజ్ చేస్తుంది, సెలవులకి వచ్చింది. ఇందా, తీసుకో.
Thank you అన్నయ్య.
తమ్ముడు, ఇదిగో పాపకు ఒకటి అయితే ఇస్తున్నాను. Thank you, thank you so much. తమ్ముడు, ఈ పాపకైతే వాళ్ళ నాన్నేమో వదిలేశారు, వాళ్ళ అమ్మ కూడా వదిలేసి వాళ్ళ వేరే మొగుడికి వెళ్ళిపోయిందనమాట. వాళ్ళ తాతయ్య గారు, వాళ్ళ అమ్మమ్మ గారు వీళ్ళే చదివిస్తున్నారనమాట. ఇయర్ ఎంత చదువుతున్నావు?
నైన్త్.
ఎంత? నైన్తా? పాపకైతే ఒక డ్రెస్ అందించాను. ఇలాంటి వాళ్ళకి మీరు పంపించిన డ్రెస్సులు అయితే అందిస్తున్నాను తమ్ముడు. Thank you so much. మీరు ఎవరు సపోర్ట్ చేసినా చేయొచ్చు. ఇలాంటి వాళ్ళకైతే నేను హెల్ప్ చేస్తూ ఉంటాను మీ ద్వారా. డ్రెస్ అయితే ఇదిగో పాపకు ఒకటైతే ఇస్తున్నాను.
Thank you అన్నయ్య.
Thank you, thank you so much తమ్ముడు. నేనైతే ఇదిగో పాపకైతే డ్రెస్ అందిస్తున్నాను.
Thank you అన్నయ్య.